అందరికీ నమస్కారం. జై శ్రీ రాధాకృష్ణ. కర్ణాటకలో కనేరియా అనే చిన్న గ్రామంలో గణపతి భట్ట అనే పేరు గల బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను శ్రీహరికి గొప్ప భక్తుడు మరియు ఇతరుల పట్ల చాలా దయగలిగినవాడు. అతను పేరాస అనేది లేనివాడు. అతను ఇంద్రియాలను కోరికలను లేనివాడు. అతను ధర్మగ్రంథాలు అన్నిటిలోనూ జ్ఞాని. అతను ఇంద్రియాలన్నింటినీ పూర్తిగా అతని వశం ఉంచుకున్నాడు. అతను కేవలం శ్రీ మహావిష్ణువుని పూజించేవాడు. ఇతర ఏ ఉపదేవతలను కొలిచేవాడు కాదు. జగన్నాథుడు మాత్రమే సమస్తం మరియు అందరినీ నియంత్రించేవాడని మరియు ఆయన పాదపద్మాలను కొలిచే వారికి భౌతిక బంధాల నుండి విముక్తి లభిస్తుందని అతనికి తెలుసు. ఆ పరబ్రహ్మ యొక్క కరుణ లేనిదే ఎవరికి మోక్షం లభించదు. గణపతి భట్ట ఎల్లప్పుడూ నేను పరబ్రహ్మ యొక్క దివ్య రూపాన్ని చూడగలిగినట్లయితే నా జీవితం ధన్యం అవుతుందని ఆలోచించేవాడు. ఒకరోజు గణపతి భట్ట బ్రహ్మపురాణంలో స్వామి నీలగిరిలోని దివ్యమైన రూపంలో ఎలా అవతరించాడో చదువుతున్నాడు. ఎవరైతే ఆ రూపంని స్వామిని చూస్తారో వారు యమరాజు నుంచి తప్పించుకుంటారు. గణపతి భట్ట ఇది చదివినప్పుడు అతని హృదయాన్ని తాకింది. అతను తన జీవితాన్ని వ్యర్థం అనుకున్నాడు. భార్య, పిల్లలు మరియు ధనం యొక్క అవసరం ఏమిటి? పరబ్రహ్మ భూమి మీద నీలగిరిలో వెలిసాడా? ఇది తెలియకుండా నేను అనవసరంగా సమయం వృధా చేసుకున్నానే. స్వామి నీలగిరిలోనే కొలువై ఉన్నాడని తెలిసి ఇక్కడ ఉండి మూర్ఖుడిలాగా నేను ఏం చెయ్యను? నాలో శక్తి ఉన్నంత వరకు నా శరీరము, నా భార్య, పిల్లలు, చుట్టాలు నాతో ఉంటారు. నేను నా శరీరం వదిలినప్పుడు నాతో ఎవరూ రారు. నేను వృద్ధుడిని అయినప్పుడు నా భార్య పిల్లలు నేను వారికి భారం అని అనుకుంటారు. ఈ భౌతిక ప్రపంచంలో ఎవరికీ ఎవరు స్నేహితులు కారు అనుకున్నాడు గణపతి భట్ట. నేను నీలగిరికి వెళ్ళి పరబ్రహ్మను దర్శించుకుంటే నాకు మోక్షం లభిస్తుంది అనుకున్నాడు. ఇలా ఆలోచించి అతని ఇల్లు వదిలి పూరికి ప్రయాణమయ్యాడు. అతను భిక్షాటనలో జీవిస్తూ ఏదో దొరికితే దాన్ని ఆనందంగా తిని ఉండేవాడు. ఒకసారి అతనికి ఆహారం లభించక ఉపవాసం ఉండవలసి వచ్చింది. అతను ఆకులు తిని మరి నీళ్లు తాగి ఆకలి తీర్చుకున్నాడు. చివరికి అతను పూరి సమీపంలో ఉన్న అటాలనాల 18 కనుమలు గల వంతెనను పూరి ప్రవేశద్వారం వద్ద వచ్చాడు. ఎవరైనా ఒకసారి ఆ వంతెన దాటితే పూరిధామం చేరినట్టే. వారికి యమధర్మరాజు చేసే శిక్షను తప్పించుకోవచ్చు అని అనుకున్నాడు. గణపతి భట్ట అటాల నాల దర్శనం చేసుకొని పావనమయ్యాడు. తర్వాత కూర్చొని పరబ్రహ్మ కోసం ధ్యానం చేశాడు. తర్వాత గణపతి భట్ట పూరి నుంచి కొందరు తిరిగి రావడం చూశాడు. వారు చాలా ఆనందంగా చేతిలో జగన్నాథుని ప్రసాదం కుండలు పట్టుకుని వస్తూ ఉండడం గమనించాడు. Thank you for watching, friends. Thank you.